బావు కొంప రగిలిపోయింది.
ఏంది బావా ఏమైంది?
ఏంది ఏంది బావ ఏమైంది? అన్న మీద హత్యాయత్నం చేశారయా.
ఓరి అమ్మ, ఇంత చిన్న ఘాటే కదా, దాన్ని హత్య ఎత్తున్నావా?
మనం అట్టే చెప్పాలి బావా, మన పార్టీ తరఫున. నువ్వు మింగ పెడతావు, నువ్వు మింగ పెట్టకాకట్ట.
అదే అదే అదేలే, అదే సరే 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 బావా.
సరే ఏందనేది మనం టార్గెట్ ఏంది, ఏంది కథ ఏంది అనేది మన వాళ్ళు మన పేపర్ కదా ఇదే, మన పేపర్లో శుద్ధంగా రాసుకున్నాం కదా, మన పేపర్ కూడా చదివి ప్రజలకు వినిపించాలా.
అవును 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 అవును
అందుకని మనమైతే డ్యామేజ్ ఎక్కడ జరిగితే మన ఇద్దరం ఉండాల్సిందే.
అవును.
పోతే అడుగడుగునా నీరాజనాలతో సాగుతున్న అపూర్వ యాత్రను చూసి ఓర్వలేక ఏపీ ముఖ్యమంత్రి ys jagan పై హత్యాయత్నం.
బా
దీని యొక్క హెడ్డింగ్ ఎట్టున్నదా?
మామూలుగా లేదు కానీ నిజం మాట్లాడుకోవాలి బా.
పోలా అదిరిపోలా?
నేను 30 నుంచి 50 మంది కన్నా ఎక్కడెక్కువ ఉన్నారు బా.
అచ్చా అవన్నీ మనం మాట్లాడకూడదు, వారు కెమెరాలు పడాలని ఉంటే మెంగా పెడతారు మళ్ళీ.
సరే.
ఎందుకు వచ్చింది? సాయంత్రం 5 నుంచి విజయవాడలో సాగిన అపూర్వ యాత్ర వారధి దాటిన దగ్గర నుంచి అడుగడుగున జనం నీరాజనాలు.
బా బా
క్వార్టర్ ప్యాకెట్ బిర్యానీ ప్యాకెట్ దేతాం, आप लोग आ जाओ, 700 రూపాయి పైసా भी देता हूँ, బస్ వही బాత్.
700 బా.
పోతే రాత్రి 8:10 సమయంలో సింగ్ నగర్లో జగన్ టార్గెట్గా దుశ్చర్య. జగన్ ఎవడైనా మన అన్నని ఏ నా కొడుకైనా సరే టార్గెట్ చేయగలుగుతాడా?
అస్సలకి అస్సలకి అది
సాహసం చేస్తాడా? పోనీ ఎవడైనా చేస్తే మనమే మన ఇంట్లో వాళ్ళమే చేసుకోవాలా. ఇప్పుడు సినాయన్ని ఎవరు టార్గెట్ చేశారో ఈ మనమే కదా.
మనమే.
మనం ఎవరినైనా టార్గెట్, ఇప్పుడు షర్మిలని ఎవరు టార్గెట్ చేశారు, సునీతారెడ్డిని ఎవరు టార్గెట్ చేశారు, విజయమ్మని ఎవరు టార్గెట్ చేశారు?
అవును అవును, అంత
మన ఇంట్లో మనమే కొట్టుకోవాలి కానీ పక్కనోడు వచ్చి మన ఇండ్ల కాడికి కానీ మన ఈదిలోకి కానీ వచ్చే దమ్ము ధైర్యం ఉండదా ఎవరికైనా?
అస్సలకి లేదు బా, లేదు. అంటే ఇది కూడా మనమే అనుకోవచ్చా?
నువ్వు మళ్ళా బయట చెప్పకుండా ఉంటే చెప్తా, కెమెరా ఆఫ్ చేయి.
నేను చెప్పను అస్సలకి.
మనోడే చేసింది.
అవునా?
ముక్కు మీద బైరా అంటే వాడు ఏడు తగిలింది, అది గురి తప్పింది.
ఓరి అమ్మ, అచ్చచ్చ, ముక్కు మీద వేస్తే రక్తం ఎక్కువ కారిద్ది.
ముక్కు మీద వచ్చే రక్తం వచ్చది లోడా. అప్పుడు సొక్కా మీద పడిందంటే ఈ నా కొడుకులు పక్కన ఉన్నారా కెచ్చప్ప పోడ కతక్కన అవుతుంటే పడదా రక్తం అని చెప్పి చెప్పట కవర్ చేయమా? ఏ తిక్కనా నేను వచ్చానా అని చెప్తే వద్దన్నాడు బస్సు మీదకి.
అవునవునవును. అరే
పథకం ప్రకారం ఒక స్కూల్లో రెండో అంతస్తులో దాంకున్న ఆగంతకుడు, స్కూల్లో దాంకున్నా అంట.
దొరికింటారు మరి
పట్టుకో. ఇప్పుడు పోలీసులు ఎవరు?
మనోళ్ళే.
మనోళ్ళు పోలీసు వాళ్ళు, మనోళ్ళు వ్యవస్థ, ఇంటెలిజెన్సు, ఏమి సిఏలు, డిఎస్పీలు, ఎస్పీలు అందరూ మనోళ్ళే కదా.
అవును అవును అవును. కరెంట్ కూడా వీక్తిమి ఆ టైంకి.
కరెంట్ కూడా పెరుగుతారే, ఎవరు పెరుగుతారు కరెంటు?
అవును
ఇవన్నీ అవలే మాటలన్నీ బయట పెట్టినామంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది బావా.
అవును, మనం
నీకు దండం పెడతాను స్వామి, నువ్వు చెప్పంటే నువ్వు చెప్పవు. అక్కడ నుంచి జగన్ కణతకు గురి చూసి పదునైన రాయి, పదునైన వస్తువుతో దాడి. వస్తువు అంటే ఏం వస్తువు అది
ఏంది బావ రాత్రంతా రాయి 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 అన్నారు.
బావా? ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇటు దొరకలా నా కొడుకులా, ఇప్పుడు ఇటు కన్ను కెట్టున్నదా?
అవును అవును.
ఏమన్నా ఉండదా? ఏమన్నా ఉండదా?
అస్సలకి
మరి వాళ్ళు ఎట్టుండదు కన్ను కెట్టేశారు.
అసలు మొత్తం నింపి పడేసినారు.
నా ఆమె ఇదంతా నల్లంగా పోయినట్టు, ఆమెనంతా రంగేసి ఏమిటిరా స్వామి ఎడిటర్లు వీళ్ళు. ప్రజలకు అభివాదం చేస్తూ జగన్ పక్కకు తిరగడంతో తప్పిన గురి, కనుబొమ్మపై తీవ్ర గాయం, పక్కకు తూలి కంటిని అదుముకొని పట్టుకున్న జగను.
ఆహా.
పక్కకు తూలినా అంట, ఏది ఈ రాయి కొట్టిన పోర్చుకో ఇంతలా రాయి ఉంటుంది, ఆ రాయి కొడితే తూలిపినా అంట పక్కకు.
అవును. లేదు, వెనక గ్రీన్ మ్యాట్ ఉంటే ఎగిరి పడేటోడేమో.
బస్సు మీద కానీ ఉంటే ఆ ఎగిరి పడి ఉండు.
ఎగిరి పడే గ్రీన్ మ్యాట్ లేదు కదా.
అప్పుడు మనోళ్ళు ఎగిరినట్టు చూపి లేదా అది కదా.
అయ్యయ్యో.
జనానికి అభివాదం చేస్తుండగానే బస్సులోకి ఆ వెంటనే ప్రథమ చికిత్స అనంతరం గాయంతోనే యాత్రను కొనసాగించిన ముఖ్యమంత్రి జగన్ కనుబొమ్మ పైన తగిలాక పక్కనున్న వెల్లంపల్లికి గాయము. ఆ వస్తువు పదును వేగాన్ని బట్టి పలు రకాలుగా నిపుణులు వ్యాఖ్యలు. అందంగా ఏమి చేస్తావాలి ఇప్పుడు?
<laughs> అసలుకి
ఆ వస్తువు పదును దానికి మళ్ళా ఏంది పలు రకాలుగా నిపుణులు వ్యాఖ్యలు.
నిపుణులు అంటే ఎవరు బా?
నిపుణులు ఎవరురా సమే?
మన అంబటి రాంబాబు, కొడాలి, మరి పేర్ని నాని, వీళ్ళే నిపుణులు.
అమ్మన్ రాంబాబు ఉండే, వెల్లంపల్లి శ్రీనివాస్ ఉండే, కొడాలి నాని ఉండే, సజ్జలన్న ఉండే, వీళ్ళే కదా విజయసాయి అన్న, మన రోజా రజని, వీళ్ళే కదా నిపుణులు. ఇంకెవరున్నారు మనకన్నా నిపుణులు?
మనకనే నిపుణులు ఇంకుంటారు బా.
ఏమిటిరా స్వామి ఇది? రాయి, గ్రానైట్ పలక, పల్లెట్టు, ఎయిర్ బుల్లెట్టు ఏదైనా కావచ్చు.
ఓ బా బాయ్ నా దగ్గరలో దూకేటట్టున్నావు.
కాదు, నేను ఏమన్నా నాకు తాడని ఇచ్చినా ఊరేసుకునైనా చచ్చిపోతారు ఈ బాధలు చూడలేనా?
ఇంకా కండవతోనే చేసుకోలేదు ఒకటి.
అన్నను గెలిపియాలని కదా నేను ఉండేది.
ఏం చేస్తాం వాళ్ళందరూ మింగబెడుతుంటే.
వాళ్ళేంది ఈ మాదిరి వారిని పాసులు. రాయి, గ్రానైట్ పలక, పిల్లెట్టు, ఏరు బుల్లెట్. వాయమ్మ ఏరు బుల్లెట్ అంట. సరే చూద్దాం, ఇంకా రాసున్నారు, ఏం మాట్లాడినారో ఒకసారి విందాం. ఆ వేగాన్ని బట్టి చూస్తే అది ఖచ్చితంగా హత్యాయత్తమేనన్న వెల్లంపల్లి. ఏం వేగమో? రాయితో కొడితే ఎంతమంది చచ్చిపోయారు మనుషులు? రాయితో కొడితే ఎంతమంది చచ్చిపోయారు?
ఇప్పుడు ఇంతకీ మరి
కత్తితో గీచ్చే సావలేదు మనుషులా? మనిషి సావాలంటే అదే బ్యాడికి కదిరికి పోయి తేవాల్సిందే ఆయుధం.
అదే కాదు బావ, నాకు తెలిసి చిన్న వీళ్ళు స్క్రిప్ట్ మిస్ అయ్యారు బావ. ఏంటంటే ఆ రాయికి విషం ఉంది, విషంతో ఉన్న రాయిని కొట్టినారు అంటే ఇంకా బాగుండేది. ఆ స్క్రిప్ట్ మిస్ అయినట్టున్నారు.
అంతే కదా. ఇదో డాక్టర్ ఫోన్ చేస్తున్నాడు మళ్ళా, కట్ చేసాను. ఇప్పుడు ఈ దురాగతానికి పాల్పడిన chandrababu నాయుడు అంటే విమర్శలు అంట. chandrababu నాయుడేనో దీనికి పాల్పడింది.
మన
chandrababu నాయుడు వాళ్ళు వాస్తవం మాట్లాడుకుంటే ఒక డెకాయిట్, ఒక అటెంప్ట్ మర్డర్ ఉన్న వాళ్ళకి కానీ, ఒక స్మగ్లర్లకు కానీ, పీడియాక్లు ఉన్న వాళ్ళకి కానీ, కేసులు ఉన్న వాళ్ళకి కానీ, హత్యాయత్నం కేసులు కానీ, మానవ ఇట్లా వాళ్ళకి ఎవరికైనా సీట్లు ఇచ్చాడా?
లేదు
మన పార్టీలో ఉంటాయట అన్నీ.
మరి
ఇది ఏరే ప్లానింగ్ రేపు మొన్నట్లో నేను చెప్తాను, నాకు కూడా పూర్తిగా తెలియలా. టాప్ మనే శబ్దాన్ని తాను స్పష్టంగా విన్నానన్న ఎంపీ కేశినేని నాని. టాప్ అనే శబ్దం అంట, అంటే రైతు కొడతాం కదా, కొట్టేప్పుడు టప్ ఏం టెంకాయ ఇదా కరపచ్చకాయ సౌండ్ వచ్చిందంట.
టప్ అదే సౌండ్ సౌండ్ ఎందుకు వస్తుంది
అంటే ఇక్కడ కొడితే టప్ అని సౌండ్ వస్తుందంట.
అంటే అన్న తలకాయ.
ఆ కేశినేని నాని దబ్బాల్సింది, రాయి తీసుకున్నా దెబ్బ మళ్ళీ తెలిసిండు.
టాప్ అనే శబ్దం వచ్చిందంట. షెడ్యూల్ ప్రకారం రాత్రి 10:38 వరకు సాగి ముగిసిన యాత్ర అనంతరం నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లిన ముఖ్యమంత్రి ys jagan లోకల్ అనాస్తియా ఇచ్చి కుట్లు వేసి పంపిన వైద్యులు విశ్రాంతి తీసుకోవాలని జగన్కు సూచనలు. నేడు యాత్రకు విరామం. దాడిని బాబు వైఖరిని మూకుమ్మడిగా ఖండించిన వైఎస్ఆర్సీపీ నేతలు ప్లాన్ చేసి చేయవలసిన అవసరం రాజకీయ ప్రత్యర్థులదేనని వ్యాఖ్యలు. జగన్ త్వరగా కోరుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ ఆకాంక్ష అంట. బా ఆయన ఎవరా బ్రెజిల్ ప్రధాని అనుకోలేదేమో.
అదే అదే బ్రెజిల్ ప్రధాని మరి అక్కడి నుంచి ఆయన ఆయన అండదండలు మనకు బాగా ఉన్నాయి కాబట్టి ఆయన కూడా పెట్టుంటాడు
బ్రెజిల్ ప్రధాని మన హాని సరుకు పంపించిల్లా బావా. ఇది మన పార్టీకి డ్యామేజు, ఇది మనోడు నా కొడుకులు చేసిన పని ఇది.
ఖచ్చితంగా. అవును.
మనోడు ముక్కు కేసు కొట్టరా అంటే వాడు ఏడో కొట్టాడు, రక్తంగా రాలా, ఏడొచ్చింది అది.
రక్తం కూడా రాకుండా పోయా. అదే
కన్ను చూడు ఏమి యాక్టింగ్ రబ్బా.
బా.
సరే మనం అవన్నీ కూడా ఎందుకు వారి కెమెరాలు ఆన్లో ఉంటే ఇబ్బంది కింద బావా. దీన్ని మనం కప్పిపుచ్చుకునేదానికి ప్రయత్నం అయితే చేసి, అర్థమైందా?
అవును.
దీన్ని మనం కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి అన్నను 175కు 177 గెలిపించుకునే ప్రయత్నంలో మనం ఉందాము.
ఖచ్చితంగా.
నువ్వు ఆ పని మీద ఉండు, నేను ఆ పని మీద ఉంటా.
ఓకే బా, రైట్ రైట్ బా, బాయ్.
సరే బావా, రైట్, బాయ్.